నమస్తే వెల్కమ్ టు మెట్రో ఉదయం న్యూస్ కరీంనగర్ జిల్లా హుజూరాబాద్ నియోజకవర్గం జమ్మికుంటా పట్టణంలోని జూనియర్ కాలేజీ ప్రిన్సిపాల్ వి గంగాధర్ ఉదయం మెట్రో టీవీతో మాట్లాడుతూ ఇంటర్ పరీక్షలు ఇరవై ఎనిమిది తారీఖు నుండి ప్రారంభమవుతుందని మన జమ్మికుంటా పట్టణంలో మూడు సెంటర్స్ ఉన్నవి ఒకటి ప్రభుత్వ జూనియర్ కాలేజీ రెండు శ్రవంతి జూనియర్ కాలేజీ మూడు కాకతీయ జూనియర్ కాలేజీ కాలేజీలలో హాల్ టికెట్స్ ఇవ్వబడును ఎవరైనా తీసుకొని క్రమంలో ఇంటర్నెట్ నందు డౌన్లోడ్ చేసుకోగలరు ఎగ్జామ్ హాల్ కు ఎనిమిది లోపు చేరుకోగలరు ఒక్క నిమిషము ఆలస్యమైనచో ఎగ్జామ్ హాల్లోనికి అనుమతించబడదు ఎగ్జామ్ హాల్ లోనికి సెల్ ఫోన్స్ ఎలక్ట్రానిక్స్ గూడ్స్ స్మార్ట్ అండ్ డిజిటల్ వాచ్లను అనుమతించబడదు ఎవరైనా పిల్లలు ఒత్తిడికి లోనైనచో ఇంటర్ బోర్డు వారు ఒకటి నాలుగు నాలుగు ఒకటి ఆరు

జమిగుండ కళా నగరం లోపల మూడు సెంటర్ల లోపల అన్ని ఏర్పాట్లు పూర్తయినవి పరీక్షలు నిర్వహించడానికి ప్రభుత్వ జూనియర్ కళాశాల జమిగుండ స్రవంతి జూనియర్ కళాశాల కాకతీయ జూనియర్ కళాశాలలో సెంటర్స్ గలవు ప్రభుత్వ జూనియర్ కళాశాల స్రవంతి జూనియర్ కళాశాలలో జనరల్ పిల్లలు తర్వాత కాకతీయ జూనియర్ కళాశాల లోపల వొకేషనల్ విద్యార్థులు పరీక్షలు రాస్తారు ఈ పిల్లలందరికీ కూడా పరీక్షలు రాయడం కోసము హాల్ టికెట్స్ జారీ చేయడం ఒకవేళ ఏదైనా కళాశాల వాళ్ళు హాల్ టికెట్ ఇవ్వకుండా ఇబ్బంది పెడితే ఇంటర్నెట్ నుంచి కూడా డైరెక్ట్గా పిల్లలు చీఫ్ సూపరింటెండెంట్స్ సంతకం లేకుండా హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకొని పరీక్షలకు అటెండ్ కావాలను ఒక్క నిమిషం ఆలస్యమైనా కూడా పరీక్షలు అను పరీక్షలకు అనుమతించరు కాబట్టి ఉదయం తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల మధ్యలో జరిగే పరీక్షలకి ప్రతి సెంటర్కి విద్యార్థులు ఉదయం ఎనిమిదిన్నర గంటలకే చేరుకోవాలి తర్వాత ఉదయం ఎనిమిదిన్నర గంటల తర్వాతనే పిల్లలను కళాశాల తరగతి గది లోపలికి అనుమతించబడదు ప్రతి విద్యార్థి దాని వెంటనే ఖచ్చితంగా హాల్ టికెట్ తెచ్చుకోవాలి ఎటువంటి ఫోన్ కానీ ఎలక్ట్రానిక్ గార్డ్గేర్స్ కానీ తర్వాత ఈ స్మార్ట్ వాచ్లు డిజిటల్ వాచెస్ కానీ అనుమతించబడవు ఏ రకమైనటువంటి కాపీయింగ్ పాల్పడినా కూడా మాల్ ప్రాక్టీస్ కింద బుక్ అవుతారు కాబట్టి ఎటువంటి చిట్టీలు తర్వాత అలాంటి ఫర్మిటన్ మెటీరియల్ లేకుండా పిల్లలు పరీక్షలకు రాయాలి నిర్భయంగా ప్రశాంతమైనటువంటి వాతావరణంలో పరీక్షలు నిర్వహించడానికి అన్ని ఏర్పాట్లు చేయబడినవి కాబట్టి విద్యార్థులందరూ పరీక్ష ఫీజు కట్టిన విద్యార్థులందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని వాళ్ళ భవిష్యత్ జీవితం కోసము పరీక్షలకు అటెండ్ కావాలి ఇంకొక సూచన ఏంటి అని అంటే పిల్లలు మానసికంగా ఏ ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా చదువుకోవాలి తర్వాత ఏదైనా ఇబ్బందిగా ఫీల్ అయినా ఒత్తిడికి లోనైనా కూడా ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు వన్ డబల్ ఫోర్ వన్ సిక్స్ వన్ డబల్ ఫోర్ వన్ ఎయిట్ అనేటువంటి టోల్ ఫ్రీ నెంబర్లకి ఫోన్ చేసి అక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్ల సహాయంతో తమ మానసిక ఒత్తిడిని తగ్గించుకునేలాగా కూడా ఏర్పాట్లు చేసింది కాబట్టి విద్యార్థులు తల్లిదండ్రులు విషయాన్ని గుర్తించి పిల్లలను సకాలంలో పరీక్షా కేంద్రాలకు పంపి పరీక్షలు విజయవంతంగా జరిగేలాగా తోడ్పడగలరు